ఆర్మూర్ మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు వీళ్ళ ముఖ్యంగా పని ఒత్తిడి, రెండవ జవాన్లు ఇలా బాపురావు అనేటువంటి జవాను కార్మికులని వేధించడం, వాళ్ళ పట్ల అమర్యాదగా మాట్లాడడం అనేది చేస్తున్నారనేది కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే మున్సిపల్ కార్మికులు అనేక కనీసం వీళ్ళకి ఎట్లాంటి పండగ సెలవులు ఉండవు, జాతీయ సెలవులు ఉండవు, కనీసం స్వాతంత్ర దినోత్సవం నాడు సెలవు ఉండదు, అంబేద్కర్ జయంతికి సెలవు ఉండదు. ఎట్లాంటి సెలవులు లేకపోయినా కార్మికులు మరి ముప్పై రోజులు పనిచేస్తూ ఉన్నారు. చట్ట ప్రకారంగా వీళ్ళకి ఆదివారం సెలవులు ఉండాలి. ఈ రోజు కూడా ఆర్మూర్లో ఆదా మొత్తం దేశమంతా ఉన్న ఆర్మూర్లో మాత్రం ఆదివారం సెలవులు లేవు. ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీకి సంబంధించినటువంటి ఫిట్మెంట్ ఏదైతే ఉందో ఆ ఏరియర్స్ ఈ రోజు కూడా మున్సిపాలిటీలో బకాయిలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ అనేక మంది కార్మికుల్ని కూడా కుటుంబ సభ్యులు చనిపోతే ఆ కుటుంబ సభ్యుల్ని రీప్లేస్ చేయాలా, వాటి కూడా గ్రూపులు ఒక గ్రూపు నుంచి మళ్ళీ వాటిని మార్చాలన్నప్పుడు వేల రూపాయల ఖర్చులు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిజామాబాద్ లాగానే ఇక్కడ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులను ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం జిల్లా కలెక్టర్ గారు. కాబట్టి ఇక్కడ మున్సిపల్ కార్మికుల్ని పనిచేసే విధానం, వీళ్ళకి అనారోగ్యంతో చాలామంది కూడా గ్రామ పంచాయతీ నుంచి పనిచేస్తూ ఉన్నారు, చాలా అనారోగ్యంతో బాధపడుతున్నారు. వీళ్ళందరినీ కూడా మెడికల్ చెకప్ చేయించాలి. తర్వాత సిబ్బంది సరిపోవట్లేదు, సిబ్బందిని కూడా పెంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రభుత్వానికి స్పెషల్ ఆఫీసర్ జిల్లా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
ఆర్మూర్ మున్సిపాలిటీ మరియు మామిడిపల్లి గుజార్ బాపురావు గారు మనకు ప్రొద్దున జవాన్ ప్రొద్దున హాజరు తీసుకునేటప్పుడు ఏమన్నా మనకేమన్నా మాటలంటే విచిత్రంగా మాటలు అంటాడు. లుచ్చేలారా, చూతగల్లారా, హౌలేగల్లారా అంటాడు. ఇటువంటి మాటలు మా తల్లిదండ్రులు, మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు ఇంతవరకు పుట్టి నుంచి ఎవరు అనలేరు. ఇటువంటి మాటలు ఆయ అతను ఎందుకు అంటుండు జవాన్? మరి అతనికి అనతందుకు ఎవరిచ్చారు హక్కు? మరి ఆ జవాన్కి మేమంటే మరి నువ్వు మేము మేమంటే నువ్వు పడతావా అంటే నేను ఎందుకు పడతా, నేను పడా అని అంటుండు. మరి ఆ జవాన్ ఎందుకు పడాడు? మరి మేము ఎందుకు పడాలా? అసలు జవాన్ మాకు వద్దు. ఇటువంటి రాజకీయాల సారీ ఇటువంటి మున్సిపల్ చర్య తీసుకోవాలని కోరుచున్నాం.
బాబురావు ఇష్టం ఉన్నట్టు పిచ్చకుంటోళ్ళు, అవులేగాళ్ళు, దొంగలు పాగలిడుతున్నాడు. ఏమన్నా మాట మాట్లాడు కూడా మీ ఇంటి ఇంటికి దెంగారు అంటున్నాడు. మీ ఇష్టం మీద ఘోరంగా మాట్లాడుతున్నాడు. కాకపోతే మా బాబురావు మాకు దయచేసి బాబురావును వేరే జీవనే మా బాబురావు మాకు అవసరం లేదు.
బాబురావు ఏమంటాడు, పీకాగలు వచ్చారా మీరు, ఆవులేగాళ్ళు పాగలగాళ్ళు, ఓడుక నాకు ఇంటి పనికి వచ్చారా అని అంటాడు. మాకు ఆ జవాన్ మాడిపల్లికి గుజారుకు అద్దె వద్దు సార్.
ఆ?
ఏం తప్పు చేస్తలే, పని చేయకున్నా అని పని చేయకపోతే అడగాల, కమిషనర్కి చెప్పాలా, ఎస్ఐకి చెప్పాలా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పని చెప్తలేరు, చేస్తలేరు.
హ్మ్. రైట్.
వచ్చి వాళ్ళ వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు అధికారులు. పని చేసినా కూడా ఎద్దును పొడిచినట్టు కొడుతుండు, రక్తాన్ని తాగుతుండు.
హ్మ్. హ్మ్. గది.
ఆ జవాన్ మాకు వద్దు మాడిపల్లి.
రైట్.
ఏ జవాన్ వచ్చినా సరే పని చేసేయడం మేము తప్పది. మేము ఎంత ఆటం ఉంటుందో అంత చేస్తాం.
రైట్.